Hi hello all, good morning friends, welcome back to our channel Aswini Klinkara. నేను మీ భ్రమరాణి. ఎలా ఉన్నారండి అందరూ? మేమైతే అంటే చాలా అంటే చాలా బాగున్నాం. మీరందరూ కూడా ఇంకా ఇంకా బాగుండాలని కోరుకుంటున్నామండి. సో ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే గోంగూర కర్రీ ఎలా చేసుకుంటున్నాము చూపించేస్తున్నాము. గోంగూర కర్రీ అంటే ఎవరు ఇష్టం పడని వాళ్ళు ఉండరు కదా. సో చాలా tasty tasty with combination omelette అండి. సూపర్గా అంటే సూపర్గా ఉంది. మీరు కూడా చూసి ఎంజాయ్ చేసి మీరు కూడా తినేసేయండి కర్రీ వండేసుకొని. మన ఆంధ్ర మాత గోంగూర కదండి, ఎవరు ఇష్టపడకుండా ఉండరు కదా గోంగూర అంటే. చూపించాలి కదా. ఇదిగోండి ఆమ్లెట్ విత్ గోంగూర ముద్ద. గోంగూర. సో ఈరోజైతే అమ్మ చెప్పారండి గోంగూర ఎలా చేయాలో, గోంగూర ఉన్నాయని నన్ను చేయమన్నారు. కోసేసి పొయ్యి మీద పెట్టేయమంటే ఇంక నేను పొయ్యి మీద పెట్టేస్తున్నా. కోసేసి స్టవ్ ఇచ్చేసి గోంగూర అయితే 2 కట్టలు తీసుకున్నారు. సో వాటిని అయితే వాష్ చేసేసి శుభ్రంగా తీసుకుపోయేంత వాష్ చేసేసి ఇంకా ఆనియన్స్ పచ్చిమిర్చి కట్ చేసి పసుపు వేసి ఇంక ఉడికిస్తున్నాను. గోంగూర కూర ఎవరైనా ఇష్టం లేకుండా ఉంటారు కదా, గోంగూర పులుసు అయినా గోంగూర పచ్చడి ఎవరైనా తింటారు కదా. సో నాకు గోంగూర కూర అంటే ఇంట్లో అందరికి ఇష్టం అండి. సో ఇంక ఇట్లా ఉడికిచ్చేసేద్దాం. అది ఉడికినాక తాలింపు పంపెట్టేస్తే వేసేసి. చూసారు కదా, ఇందాక నేను గోంగూర వేసా, ఏ సెట్లో వేయాలి అర్థం కాక ఆ సెట్లో వేసేసా. అమ్మంటుంది ఈ సెట్లో వేస్తారా అందండి.
నాకు ఈ సెట్లో ఎంత అది గోంగూర ఎంత అండి, ఇంతలో సెట్లో వేసింది.
నువ్వు చేతి కనబడట్లా అది సరిగ్గా.
మన ఆంధ్ర మాత గోంగూర.
ఈ గోంగూరలో అయితే చాలా అంటే చాలా కాంబినేషన్స్ ఉంటాయి కదా. కొంతమంది గోంగూర మెత్తాలు వండుతారు ఏమో,
ఉప్పు చేప గోంగూర. ఉప్పు చేపని ఇదివరకు వెనకట్లో ఏం చేసేవాళ్ళంటే గోంగూర వండుకొని ఉప్పు చేప పొయ్యి మీద పొయ్యి లేకపోతే నూనె వేయించి ఉప్పు కారం వేసేవాళ్ళు. ఉప్పు ఉండదుగా అందద్ది భలే ఉండిద్ది.
ఇంకా కానీ లాగిచ్చేయడమే.
ఇప్పుడు ఇలా చెప్పాను కండి, అవి లేవు అంటున్నప్పుడు మన దగ్గర.
ఏంటి నువ్వు అలా చెప్తే అలా కొన్ని కొన్నిసార్లు ఇలా కర్రీ చేసుకున్నాడు ఆమ్లెట్ వేసుకున్నా బాగుండేది కదా.
బాగానే ఉండిద్ది.
గోంగూర కాంబినేషన్ ఆమ్లెట్, ఇంకా తాలింపు రెడీ.
సరే ఆమ్లెట్ వేసుకోండి, ఆమ్లెట్ వేసుకోండి. సరే.
సరే. గోంగూర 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 తిన్న వాళ్ళు కూడా చాలా మంచిది తెలుసమ్మా నీకు.
అవును, నీకే నాకెందుకు తెలియదు, నీకే తెలియదు.
ఏంటి గుత్తి గోంగూరకి ఇంత పెద్ద సట్లు వేయాలండి, నేర్చుకోండి అందరు కూడా నన్ను చూసి. గుత్తి గోంగూర 2 కట్టల గోంగూరకి ఇంత పెద్ద గిన్నెలు ఒక కట్టించుంటే ఇంక దేంట్లో వేసేదాన్ని నేను.
గోంగూర ఎన్ని పాటలు ఉన్నాయి గోంగూర మీద కూడా. గోంగూర
గోంగూరలో కొంచెం ఆయిల్ ఎక్కువ కనబట్టిద్దండి. ఎందుకంటే అంటే గోంగూరలో కొంచెం ఆయిల్ ఉంటే బాగా టేస్ట్గా ఉంటుంది.
ఆయిల్ వేసింది.
కానీ మన హెల్త్ కూడా చూడాలిగా, కొంచెం టేస్ట్ కోసం కొంచెం ఎక్కువ వేసాను.
అప్పుడు మనం హెల్త్ నూనె వాడుకోవచ్చు. ఇలాంటి వాటిలో అప్పుడు హెల్త్ గిల్త్ చూసుకో. గోంగూరకి ఎంత కావాలంత బాగుండిద్ది కాబట్టి.
కావాలండి ఆవాలు వేసుకోవాలి,
ఆవాలు చిట్పట్ చిట్పట్ చిట్పట్,
పచ్చెనపప్పు,
జీలకర్ర, జీరో
జీలకర్ర, ధనియాలు కూడా వేసుకుంటే బాగుంటుందండి. నేను ధనియాలు వేస్తాను, ఎందుకంటే ధనియాలు వేస్తేనే తింటారు వీళ్ళు.
వేసేయాలి.
ఉండు
మా పాడే వదిలే దడుచుకుంటారు నా పాట పాడితే.
ఎందుకు బాగానే పడతావుగా. వీటిలో గోంగూరలో పచ్చిమిరపకాయలు నంచుకొని తింటే బాగుంటుందండి. పచ్చిమిరపకాయలు వేసుకున్నా
ఉల్లిపాయలు, ఉప్పు చేప, ఎండు చేప ఏదైనా పర్లా, మెత్తులు మెత్తాలు అమ్మలు బాగుంటాయి కదా మెత్తాలు అవన్నీ.
ఎండుమిరపకాయలు, ఎండుమిరపకాయలు.
ఫస్ట్ ఎప్పుడు వచ్చినా తీసుకొచ్చింది కదా,
మా అమ్మ వాళ్ళ దగ్గరే ఉంటాయండి అన్నీ. ఉప్పు చేపలు, అన్ని చేపలు మార్కెట్ దగ్గరే మాకు అన్నీ దొరుకుతాయి.
ఊరికి వెళ్ళినప్పుడు తీసుకెళ్ళండి అమ్మా అనిద్ది.
ఇక్కడ మాకే గుంటూరు వెళ్తేనే మాకు అన్నీ. ఒంటికి కూడా హెల్త్కి కూడా మంచిది.
చిన్నులపాయలు ఇట్ట రౌండ్ నిజమే వచ్చింది. జాగ్రత్త
పట్టా అంటున్నది ఏందో
జాగ్రత్త ఎడంగుండు. నేను అందుకే ఎప్పుడైనా పచ్చిమిరకాయలు చెప్పానంటే దూరంగా వెళ్తా తెలుసా, మీకు ఎవరు తెలీదు. పొయ్యడు ఉంటే నేను అక్కడ ఉంటా. ఇప్పుడు వీటిని మనం కారం
చూసారండి. ఎందుకంటే ఖాళీ పట్టేసేసుకోవాలి.
కారం ఉడికించినప్పుడు వేసేసుకుందాం. వేసినప్పుడు అండి స్మెల్ పోకుండా ఇలా ప్లేట్ పెట్టేయాలన్నమాట. ప్లేట్ పెట్టేసేయాలి. ఎందుకంటే మా నాన్న వచ్చాడు.
ఏమి లేదండి, క్యారేజ్ ఒకటి చూపించు మనం.
చూపి క్యారేజ్ చూపి. అసలుకి చీకటిగా ఉందండి ఏమనుకోకండి, కొంచెం లైట్ లేదు. ఏమన్నా ఉందా? ఏంది అలా అలక పోయిందా? అని పోయిందా? ఇదేంది ఇది తిన్నాను తెచ్చావా అని అడుగుతున్నా. ఆడికి చల్లే నువ్వు స్నానం.
అయిపోయింది.
ఘాటు ఘాటైన గోంగూర, గోంగూర.
తింటుంటే నేను
మన టేస్టీ టేస్టీ గోంగూర అయితే రెడీ అయిపోయిందండి. ఇప్పుడైతే ఇదైతే నేను ఇంత పెద్ద గిన్నెలో పెట్టాను, తీసి ఒక బాక్స్లో పెట్టేసేస్తా.
తీసి చిన్న గిన్నె పెట్టుకోవాలి, చిన్న గిన్నె పెట్టుకోవాలండి.
ఇంత పెద్ద గిన్నెలో పెడితే తర్వాత అందుకే బాక్స్లో పెట్టేస్తా.
వేడి వేడి గోంగూర ఆంధ్ర మూత.
వెంటనే అయిపోద్ది కదా గోంగూర కూడా, కాకపోతే ఆకులు కోసేకా లేట్ అయిద్ది.
అంతే, కాఫీ కోసుకొని శుభ్రం క్లీన్ చేసుకునే కాడ.
సో మేమైతే ఇంకా వేడి వేడిగా అన్నం పెట్టేస్తాం, గోంగూర అయితే తినేస్తాం. చెప్పాగా దోశ ఆమ్లెట్ కావాలన్నాగా అమ్మ వేసుకోమందిగా.
ఆమ్లెట్. హే గాయ్స్, చూసారు కదా, నేను చెప్పా కదా ఇందాక మీకు గోంగూర కూర ఆమ్లెట్ రైస్. ఇప్పుడు ఎలా చూసేద్దాం ఎంత బాగుందో. సో అమ్మ అయితే చేసేసుకోండి, ఆమ్లెట్ చేసుకోమంది కదా. సో ఉప్పు చేపతో తిన్నా చాలా బాగుండిద్ది కదా, కానీ ఉప్పు చేప లేదు ఇంట్లో. మేము తెచ్చుకోవాలంటే గుంటూరుకి వెళ్ళాలి. ఇంకా ఆమ్లెట్ అలా తీసుకొని గోంగూర ముద్దతో ఆగండి చూపించాలి కదా. ఇదిగోండి ఆమ్లెట్ విత్ గోంగూర ముద్ద. చాలా అంటే చాలా బాగుంది కాంబినేషన్ అయితే. ఆమ్లెట్ కదా, గోంగూర కాంబినేషన్ అదిరిపోయింది. అయితే నా ఆంధ్ర గోంగూర కదా. సో ఇంకెందుకండి మీకు నోరు చూస్తున్నాను అనుకుంటా కదా ఆమ్లెట్తో. మీరు కూడా ఇలా ప్రిపేర్ చేసేసుకొని తినేయండి. దోశ ఆమ్లెట్ వేసుకొని గోంగూర కూర లేదా ఉప్పు చేప ఉంటే. అండ్ ఇక్కడ చూసారు ఉల్లిపాయ కూడా బాగుంటుందండి, చాలా బాగుందా. ఎండు మెరుగు తింటా ఉండండి. కాంబినేషన్ చాలా చాలా బాగుంది. సో ఇదైతే చాలా సూపర్ సూపర్గా ఉంది. ఇంకా నేనైతే ఇలా తింటా ఉంటానండి. ఈ రోజుకైతే ఇదేనండి వీడియో. మళ్ళీ మరో మంచి వీడియో నేను ముందుకు వస్తాను. అందరూ టేక్ కేర్, బాయ్. ఎంత కమ్మ కమ్మగా ఉందో, సూపర్ టేస్టీ, మాటలు లేవు ఇంకా దీనికైతే. మీరు కూడా ప్రిపేర్ చేసేసుకొని మీరు కూడా తినేసేసి ఫుల్ ఎంజాయ్ చేయండి.